Hello devils, welcome back. Suresh Kondeti మావకి అడ్డదిడ్డమైన క్వశ్చన్లు అడగడమే కాదు, అడ్డదిడ్డమైన స్టెప్లు వేసి డ్యాన్స్ని కూనీ చేయడం కూడా తెలుసు. సౌండ్ వస్తుందా?
ఏం పెడితే వస్తుంది, సడన్గా జోకులు వేస్తారా?
అన్న డ్యాన్స్ ఉంటుంది. ఇన్ని క్వశ్చన్లు అడిగాడు కదా చూడు, ఆ డ్యాన్స్ చూసి నువ్వు.
అరే సాంగ్ ఎక్కడో విన్నాను రా, ఇది రీసెంట్ ట్రెండింగ్ ఇది. వేరే సాంగ్కి, I mean వేరే డ్యాన్స్ సాంగ్ హిట్ అవుతుంది, ఒరిజినల్ సాంగ్ తెలీదు.
ఇదే ఒరిజినల్.
అయితేనే
ఎందుకు తీయట్లేదు అడిగారు కదా ఇందాక.
ఉందా ఏదో తొక్కారా తీసేస్తారా దాన్ని. ఇది సాంగ్ ఇందులోనా?
తల వెళ్ళడం చూడు, ఇంకో సైడ్ తల వెళ్తే కాలు ఇంకో చోటకి వెళ్తుంది. అమలాపురం, వైజాగ్.
అరే దుమ్ము ఎగరేస్తున్నారు డ్యాన్స్ కాదు అది, స్టెప్ అది.
అది కాదు, బుర్ర వెళ్ళడం చూడు.
ఊరుకో, నీకు తెలియదు.
అది
కాదు, ఎందుకు అర్థమవుతుంది మీరు చేస్తే?
మనం వేసింది ఇంకా బాగా వస్తుందేమో తెలిసి. పైల్స్ ఉన్నట్టు వేసాడు
నువ్వు మధ్యలో ఆపుగా పొజిషన్ చూడలేకపోతున్నావు.
ఆ బుర్ర.
ఎలా ఇదో మర్చిపోయాను, సారీ ఫ్రెండ్స్, సరే గమనించలేదు, మీకు తెలిసిందేగా.
సోతున్న బాగున్నాడు అయిపోద్ది ఉండే.
ఆడైతే వేసేస్తాడు.
ఇలా స్టెప్ ఉంటుంది కదరా సల్లు పైది, అది ఇంకా నీట్గా ఉందిరా ఇది చూసిన తర్వాత కదా.
లేదురా, అది దానికి రెండు అంటే దీనికి రెండు దీనికి ఎలా నచ్చలేదు, కొల్లను పోవాల్సి అవసరం లేదు.
కల స్టెప్ వేద్దాం
అక్కడ సెంట్ కొట్టాలా?
శంఖ ముయ్యి, నీ స్మెల్ మూకులోకి పోతుంది.
బ్లాక్ అయ్యింది.
చేస్తుంటారు ఇల్లే కడితే, అరే లెక్కలు ఎన్నో చూస్తుంటారు.
నువ్వు వీడియో ఆన్ చేసావు కదా.
నేను ఎక్కడ ఆన్ చేశాను రా?
ఆ? సరిపోయింది.
ఆన్ చేశాను రా.
దేవుడున్నాడు.
రే ఎందుకు ఎలా అట్లా
నాకెంత భయం వేసింది క్వశ్చన్ అడగంగానే.
దోస్తి కడితే చాటింగ్ మీటింగ్ అంటారు ఆకర్షణ పుడితే,
సినిమాలో ఉండదు ఇది.
ఏం మర్రా నాకు తెలియదు కానీ
అరే స్కెచ్లు ఎన్నో వేస్తారు కార్డ్స్ స్టార్టింగ్ అప్పుడే.
ఆ ఎఫెక్ట్ అంటే ఆ ఎఫెక్ట్ రావాలి, ఇలా ఇలా వంగి చూడాలి.
ఇలా కూడా థియేటర్లో అయితే అందరూ తలకిందులు కూర్చోాలా?
ప్రేమలో పడితే
విరాట్ కోహ్లీ అన్నాడు రా అక్కడ.
ఇలా నిజంగా
నిజంగా ఎలా అంటారు అన్నమాట.
ఎట్లరా మీరు ఇంత లో ఐక్యూ అయితే ఎలారా మీతోటి?
అరంగా ఏమో you can do anything.
Pan pan పరాక్లాగా
ఇలా కూడా కాదురా.
ఆ బుర్ర అలా కదలాలంటే
అరే రే వింటుంటే నన్ను నచ్చేస్తుందిరా సాంగ్. మేలుకోండి.
అప్పటి మోడల్స్ అనుకుంటే ఇది అలా ఊగుతుంది వీళ్ళకి. నెక్స్ట్ నుంచి మేము ఇంట్రో ఇవ్వంగానే ఈ సాంగ్ వస్తుంది.
Welcome to the channel.
Hello devil main step అనుకుంటారు సాంగ్.
బ్యాక్గ్రౌండ్లో నేను సోహిత్ అలా వెళ్తూ ఉంటాం, మీరు ఆమె పట్టించుకోకండి. It's call visual effect.
నేను హెలో డెవిల్ చెప్తుంటే ఒకడు ఇటు నుంచి ఒకటి ఇటు నుంచి
లేదు వెనకాతలు ఎదురు వెళ్ళిపోతాం.
వాళ్ళు ఎటు వెళ్తున్నారో వాళ్ళకి కూడా తెలియదు.
నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను, నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అరే ఆడేటర్ ఎలాగా అన్నాడు, ఇక్కడ అంకుల్ ఎలాగనలే, చాలా తప్పుగా ఉంది ఇది,
మాకు తెలియదు కదా దాని అర్థం, మీరే చెప్పండి.
నాకు తెలీదు.
అర్థం కాదంటారా
చూసావా దయ్యాల క్యారెక్టర్ నుంచి అప్పుడే అలా వచ్చారు బయట.
వీళ్ళు చూడు, శ్మశానంలో తీసారు ఫ్రెండ్స్. ఇది
గాలి సోకి చెడి పాడైపోతాడొకడు. చూసిన దాన్నే మళ్ళీ మళ్ళీ.
మంచి మోటివేషన్ సాంగ్ ఇద్దాం అనుకున్నారు,
మరి నేను అనుకోలే, ఇప్పుడు చూస్తే అర్థమైంది. ఓకే మోటివేషనల్ సాంగ్.
సొసైటీని ఉద్ధరిద్దామని తీశారు, కానీ వేరేలాగా ఇంపాక్ట్ వచ్చింది. 12 ఇయర్స్ తర్వాత
ఓకే ఫైనల్గా ఫేమస్ అవ్వడం ఇంపార్టెంట్ అయ్యాడు.
అప్పుడు చేసిన ఇన్పుట్కి ఇప్పుడు అవుట్పుట్ వచ్చింది.
హీరో అయ్యాడురా, అప్స్కాండ్ అయిపోయాడు అక్కడ.
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
పెద్ద పెద్ద స్టెప్లోనే వస్తాడు, దానికైతేనే వస్తాడు.
రావట్లేదే.
ఆ స్టెప్ చూసుకో,
లే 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 లే.
కాలు ఎగట్లేదు మాయకి. ఇంత కాన్ఫిడెన్స్ నా చిన్నప్పుడు నాకు ఉండి ఉంటాయి, ఇప్పుడు ఎక్కడో ఉందంటారు నేను, కానీ అక్కడే ఉన్నాం.
నాకు ఉందరా ఇప్పటికీ కాన్ఫిడెన్స్
చావు దెబ్బ కొట్టాడ్రా. చావు దెబ్బే.
అయిపోయింది guys.
అయిపోయింది.
Okay, that's it for today guys. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమతో బాయ్.
ఓకే ఏంటి పక్క కనిపిస్తుందిరా.
కనిపిస్తుందా స్క్రీన్? చెప్పురా. హైట్ తక్కువ కదరా మామ, మైక్ తక్కువ పెట్టుకోవాలి కదా.
ఎవరు అలాగే తక్కువ అంటే హైట్ తక్కువ అంటేను పిల్లలరా మీరు.
ఓకే కట్ చేసేస్తాను.
ఏం పర్లేదు.
ఆగిపోలేదు కదా,
ఏరా ధన్యవాదాలు. ఏం చేసాను ఒకసారి ఆఫ్ అయ్యింది కదా ఇది.
చేయలేదా?
అది
ఓకే, మైక్ ఇంటికి తీసుకెళ్ళిపో.
తప్పకుండా రా, దానికే ఉంది.